శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రాక్షస భావమును ఆశ్రయించిన వారికి నాకు నా ఐశ్వర్యమునకు సంబంధించిన జ్ఞానము సుదృఢముగా ఉన్నప్పటికీ దానిని భగవంతుని ద్వేషించుట కొరకే ఉపయోగించుకొందురు, కానీ భక్తి కలిగి తరింపరు అని కిందటి భాగంలో తెలుసుకున్నాం. అర్జున, ఆర్తుడు, జిజ్ఞాసువు, అర్ధార్థి, జ్ఞాని అని నలుగురు పుణ్యాత్ములు నన్ను సేవింతురు అని చెప్పారు. పుణ్యకార్యములు చేయువారు నన్ను శరణు పొంది నన్నే సేవించుదురు. వారు వారి వారి పుణ్యకర్మల యొక్క తరతమ భేదములచే నాలుగు విధములుగా ఉందురు. పుణ్యాధిక్యము వలన ప్రపత్తి అధికముగా ఉన్నందువలన ముందున్న వారి కంటే తరువాతి వారు గొప్పవారు. ఆర్తుడనగా కీర్తి ప్రతిష్టలు ఐశ్వర్యము నశించినందువల్ల తిరిగి కీర్తి ప్రతిష్టలు ఐశ్వర్యము తనకు కలుగవలెనని కోరుకొనువాడు. అర్ధార్థి అనగా ఐశ్వర్యము లేనందువలన ఐశ్వర్యము తనకు రావలెనని కోరుకొనువాడు. ఆర్తునకు అర్ధార్థికి మధ్య నామమాత్ర భేదము కలదు. ఇద్దరూ ఐశ్వర్యమునే కోరుకొందురు. కావున ఇద్దరూ కోరుకొనుది ఒక్కటే. జిజ్ఞాసువనగా ప్రకృతి సంసర్గము లేని ఆత్మస్వరూపమును తెలుసుకొనవలెనని భావించువాడు. ఆత్మజ్ఞానమును పొందవలెనని కోరుకొనువాడు. కావున అతడు జిజ్ఞాసువు. జ్ఞాని ఈ అధ్యాయములోనే ఐదవ శ్లోకమున దీనికంటే నా పరాప్రకృతి భిన్నమైనది అని చెప్పినట్లు భగవంతునికి శేషభూతమైన అంటే తన ఆధీనమైన ఆత్మస్వరూపము తెలిపిన తెలిసినవాడు. ప్రకృతి సంసర్గము లేని ఆత్మజ్ఞానమును సంపాదించుకొనుటలో తృప్తి పడక భగవంతుడే పరమప్రాప్యుడని ఆ స్వామిని పొందుటకు ప్రయత్నించును. పైన పేర్కొన్న నలుగురు పుణ్యాత్ములలో నిత్యయుక్తుడు, అనన్యమైన భక్తి కల జ్ఞాని చాలా గొప్పవాడు. అతనికి నాపై చాలా భక్తి ఉండును. అట్లే నాకు కూడా అతడు చాలా ఇష్టమైనవాడు. పై నలుగురిలో జ్ఞాని నిత్యయుక్తుడు, ఏకభక్తి కలవాడు, కావున గొప్పవాడు. అతడు నేనే పరమప్రాప్యుడనని భావించి నాతో నిత్యము అనుబంధము కలిగి ఉండును. మిగిలిన ఇద్దరు తాము కోరుకున్న కోరిక తీరునంత వరకు నాతో సంబంధమును పెట్టుకొందురు. జ్ఞాని నాయందు మాత్రము భక్తి కలిగి ఉండును. మిగిలిన ఇద్దరు తాము కోరుకున్న విషయమున నాయందు కూడా అనురాగము కలిగి యుందురు. అందువలననే జ్ఞాని అందరికంటే గొప్పవాడని చెప్పబడుచున్నాడు.
ప్రియో హి జ్ఞానినో అత్యర్థం అనుచోట అత్యర్థ శబ్దము అనిర్వచనీయ భావము అను అర్థమును తెలుపును. జ్ఞాని నాకు చాలా ఇష్టమైనవాడు. నేను సర్వజ్ఞుడను, సర్వశక్తియుక్తుడనైనప్పటికీ జ్ఞానికి ఉన్న భక్తి భావమును చక్కగా చెప్పలేనని భావము. ప్రేమకు కొలత లేదు. జ్ఞానులలో అగ్ర అగ్రేశ్వరుడైన ప్రహ్లాదునికి శ్రీమన్నారాయణపై గల భక్తి శ్రద్ధల వలన పరమాత్మ స్మరణమమ స్మరణమను ఆనందమున మునిగి తనను సర్పములు తీవ్రముగా కరచుచున్నను వాటి బాధను గుర్తింపలేకపోయెనని విష్ణు పురాణమున కలదు. ప్రహ్లాదునకు తాము తనకు ప్రహ్లాదుడు వలె జ్ఞాని నాకు మిక్కిలి ప్రియమైనవాడు. వీరందరూ ఉదారులు. కానీ యుక్తాత్ముడైన జ్ఞాని నన్ను పరమోత్తమ గతిగా భావించును. కావున అతడు నాకు ఆత్మ వంటివాడు. వీరంతా నా నుండి దేనినో కోరుకొని నాకు తమ సర్వస్వమును దానము చేయుచూ ఉపాసింతురు. కావున వీరు ఉదారులు లేక వదాన్యులు. జ్ఞానిని మాత్రము నా యొక్క ఆత్మయని భావింతును. అనగా నా స్థితి అతనిపైననే ఆధారపడి ఉన్నట్లు భావింతును. ఆ జ్ఞాని కూడా నేను లేక జీవింపజాలనని భావించుచు నేనే పరమప్రాప్యుడనని తలచును. కావున నేను కూడా అట్టి జ్ఞాని లేక ఉండజాలను. కావున అతడు నాకు ఆత్మ వంటి వాడు. నన్ను శేషిగా అనగా స్వామిగా భావించుకుని నాకు సంపూర్ణముగా ఆధీనమైన ఆత్మస్వరూపమును తెలుసుకుని నాయందు ప్రపత్తి చేయుట కొన్ని జన్మలలో మాత్రము సంపాదించుకున్న పుణ్యము వలన సంభవించునది కాదు. కానీ జ్ఞాని అయిన వాడు వాసుదేవుడే తన సర్వస్వమని అనేక జన్మలందు భావించుచు నన్ను శరణు పొందును. అట్టి అనేక జన్మలందు పుణ్యములు చేసి శ్రీమన్నారాయణుడే శేషి అనగా స్వామి అని నేను సంపూర్ణముగా ఆ పరమాత్మకు ఆధీనమైన స్వరూప స్థితి ప్రవృత్తి కలవాడను. ఆ స్వామి లెక్కపెట్టలేని కళ్యాణ గుణములతో చాలా శ్రేష్ఠుడు, పరతరుడు అను జ్ఞానము కలిగి శ్రీమన్నారాయణుడే నాకు పరమప్రాప్యుడు.
ప్రాపకుడు తన సర్వస్వము కూడా నేనేయని భావించుచు నన్ను శరణు పొంది ఉపాసించువాడు మహానుభావుడు. అట్టి వ్యక్తి ఈ ప్రపంచమున చాలా దుర్లభుడు. వాసుదేవ సర్వం అనుభావము ఈ అధ్యాయమునని ప్రియో హి జ్ఞానినో అత్యర్థం అస్తి తస్సహి యుక్తాత్మ. జ్ఞానికి నేను చాలా ప్రియమైన వాడను, ఆ యుక్తాత్మ నేనే పరమప్రాప్తుడనని భావించును అని చెప్పబడినది.
అట్లే ఈ శ్లోకమున కనిపించు జ్ఞానవాన్ అనునతడు ముందు చెప్పబోవు లక్షణములు కలవాడే. పూర్వోక్త జ్ఞానము ఇట్టి పురుషునికే సాధ్యము. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani, రామానుజదాసి.